Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
ఎనీవే అమ్మ సంధ్య, ఇప్పుడు లక్ష్మి గారు, ఇప్పుడు ఏమైందంటే చేతులు కాలేక ఆకులు పట్టుకోవటం అంటే కనుక ఇదే. ఇప్పుడు మేము చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను, కన్ఫ్యూజన్ లూప్ అంటారు. అంటే ఒక్క చాట మనం కీలకమైనటువంటి సందర్భాల్లో మనం కన్ఫ్యూజన్లోకి వెళ్తే కనుక ప్రోజనీ అంతా కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోద్ది. అంటే ప్రోజనీ అంటే ఏంటంటే మీకు పుట్టినటువంటి పిల్లలు ఇప్పుడు రేపొద్దున వాళ్ళు ఎటువంటి వాతావరణంలో పెరుగుతున్నారో మనకు తెలియదు, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందంటే కనుక ఇప్పుడు వరకు చూసుకుంటే కనుక నాకు ఇంకా ఇప్పటికే ఎథికల్గా కనెక్ట్ అవుదాం. అంటే ఒక మానవతా దృక్పథంతో, ఒక ఆలోచనతో, ఒక అనుభవం ఉన్న డాక్టర్గా మనం ఏ లెక్క అంటే ఒక ఒక మానసిక వైద్య నిపుణుడిగా ఏంటంటే ఏ విధంగా లెక్కేసుకున్నా కూడా ఎదురింట్లో ఒక పన్నెండు సంవత్సరాల ఆడపిల్ల ఉంటే ఆ ఆడపిల్లకి అంటే మీ అమ్మాయి చెప్పినటువంటి ఇదంతా కూడా మనం లెక్కేసుకుంటే ఆ అమ్మాయికి బిస్కెట్లో చాకెట్లో ఇచ్చి వసపరుచుకుని ఇంట్లోకి తెచ్చుకుని అంతకుముందు ఆరు నెలల క్రితం ఆ అమ్మాయి ఫస్ట్ ఫస్ట్ మెన్సెస్ అవుతే కనుక ఆరు నెలల తర్వాత వీడు ఆ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసేటటువంటి ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలు దరిద్రుడు, వాడికి ఇరవై ఎనిమిది, ఈ అమ్మాయికి పన్నెండు సంవత్సరాలు, ఏ విధంగా ఒక ఇద్దరు ఆడపిల్లల యొక్క భవిష్యత్తు కాపాడగలడు? ఎందుకు ఇది ఇలా కంటిన్యూ అవుతుందని అంటే కనుక ఆ ఆడపిల్లల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక్కసారి మనం లెక్కేసుకుంటే కనుక ఈ అమ్మాయి మీ అమ్మాయి ఈరోజు ఎందుకు వచ్చింది సంజయ్ ఇక్కడ, ఇంకా కడుపులో ఎందుకు ఆ పానిక్ అటాక్స్ వస్తున్నాయంటే కనుక ఏ వాడు చేసినటువంటి అన్యాయం, బి ఆ అమ్మాయి ఏమనిపించిందో అదే పరిస్థితి వా ఈ ఇద్దరు ఆడపిల్లలు అనుభవించకపోయినా కూడా ఓ నరకమైనటువంటి లోకంలో అయితే ప్రస్తుతం ఉన్నారు. తల్లి ప్రేమను తెగ్గొట్టుకుని బాధపడుతూ కేవలం వాళ్ళని పోషించలేను. ఒక పక్క నుంచి ఏంటంటే చిన్నాటి కోరికలు ఏంటంటే చదువుకోవాలి, బిఏ ఎంబీఏ ఏదో ఒకటి చెయ్యాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఒక ఉద్యోగం చేయాలి అనేటటువంటి ఒక ఆశ. ఒక నాలుగు వేలు ఆరు వేలు లేనటువంటి ఒక కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకొచ్చి నేను ఎక్కడ పెంచుతాను అనేటటువంటి ఒక పేదరికంలో వచ్చేటటువంటి బాధ. ఏ ఆడపిల్ల కూడా పన్నెండు సంవత్సరాలకి పిల్లలు పుట్టినాయండి, లేదంటే పది సంవత్సరాలకి పిల్లలు పుట్టినాయండి, తన పిల్లల్ని వదులుకోవాలనేటటువంటి ఉద్దేశంలోనో లేదంటే ఆ పిల్లలు ఎక్కడో పెరగాలనేటటువంటి ఉద్దేశం ఏ మనిషికి, ఏ ఆడపిల్లకి, ఏ తల్లికి ఉండదు. కానీ ఈరోజు ఆ దిక్కు తోచనటువంటి పరిస్థితిలో తను తీసుకోలేనటువంటి ఒక భయంకరమైనటువంటి నిర్ణయం ఈరోజు ఆ అమ్మాయి ఇక్కడ కూర్చుని తీసుకుంది. ఎందుకు తీసుకుంది అంటే కనుక దీనికి మూలం అక్కడ ఉందనమాట. ఈ అమ్మాయికి పానిక్ అటాక్స్ వచ్చినా, గుండె దడ వచ్చినా, నిద్ర మాత్రలు మింగినా అప్పుడు వాడు చేసినటువంటి యదోపనకి అప్పుడే నిద్ర మాత్రలు మింగాలి. లేదంటే వయసు కానటువంటి వయసులో రెండు ప్రెగ్నెన్సీలు, రెండు డెలివరీలు అయినప్పుడే ఆ అమ్మాయి ఏ నుయ్యో గొయ్యో చూసుకుని చచ్చిపోవాలి. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది అంటే కనుక ఈరోజు ఆ ఇద్దరు ఆడపిల్లలు అక్కడ ఉన్నారు. ఇక్కడ తెచ్చుకుని పెంచుకునేటటువంటి పరిస్థితి లేదు. మీ ఇంట్లో ఒక మగదిక్కు అనేటటువంటిది లేదు. వాళ్ళతో పోరాడేటటువంటి పటిమ అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఇంకా దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఏదో విధంగా ఆ ఇద్దరు ఆడపిల్లలు పెరుగుతారనేటటువంటి ఉద్దేశంతో తన మనసును చంపుకుని తన పేగు బంధాన్ని తెంచుకుని ఈ రోజు ఆ ఇద్దరు ఆడపిల్లలు అక్కడ పెంచడం వల్ల ఈ రోజు ఈ అమ్మాయి భయంకరమైనటువంటి డిప్రెషన్లో ఉన్నారు. మనకి ప్రధానమైనటువంటి ఈ రోజు ఏదన్నా ఉంది అంటే కనుక ఈ అమ్మాయిని ఈ డిప్రెషన్ నుంచి బయటకు తీసి ఈ అమ్మాయిని భవిష్యత్తును కాపాడటం అనేటువంటి, ఇందాకటి నుంచి ఈ అమ్మాయి ఇక్కడ కూర్చొని నీకేం కావాలమ్మా నీకేం కావాలమ్మా అని ఒకటి పదిసార్లు అడిగితే ఆ ఇద్దరు ఆడపిల్లలకి ఆ అమ్మాయికి ఏం కావాలో తెలియట్లేదు. ఇందాకటి నుంచి నేను అన్నాను కదా, ఈ కన్ఫ్యూజన్ లూప్ మొదలైపోయింది. ఈ కన్ఫ్యూజన్ లూప్ మొదలవుతే కనుక దీన్ని ఎవడు కత్తిరించి అంతం చేయలేడు. ఏం కావాలో ఆ మహాతల్లికి తెలియదు. ఈ రోజు టెన్షన్ పడిపోతుంది, భయపడిపోతుంది, చేతులు కాళ్ళు వణికిపోతున్నాయి, గుండె దడ పెరిగిపోతుంది. నాకు ప్రధానంగా ఏంటంటే ఆ ఇద్దరు ఆడపిల్లలకి ఆస్తి కావాలండి, ఆ ఇద్దరు ఆడపిల్లల్ని చూసుకుంటే చాలండి అంటే కనుక సింపుల్ బా వాడు ఏమంటాడు, ఏమండి నాలుగు సంవత్సరాలు బట్టి చూస్తున్నాను, ఇంకో నలభై సంవత్సరాలు చూసుకుంటానండి, దీనికి పెద్ద లెక్కే ఉందండి అని అంటాడు. అదే మాట అంటాడు. కానీ ఇక్కడ ప్రధానంగా కాపాడవలసింది అంటే ఈ అమ్మాయి భవిష్యత్తు ఏంటి? ఈ అమ్మాయికి నలభై మూడు సంవత్సరాలు కాదు, ఈ అమ్మాయికి ఇరవై మూడు సంవత్సరాలు. ఈ అమ్మాయి ఆల్మోస్ట్ ఏంటంటే ఒక నలభై మూడు యాభై మూడు సంవత్సరాల పాటు ఒక స్త్రీ చూసేటటువంటి ప్రపంచాన్ని ఈ రోజు ఈ అమ్మాయి ఇరవై మూడు సంవత్సరాలకి ఒక పన్నెండు సంవత్సరాలు ఒక నరకాన్ని చూసేస్తుంది ఈ అమ్మాయి. ఎందుకంటే కనుక కన్ఫ్యూజన్ లూప్, ఏ కన్ఫ్యూజన్ లూప్లో స్టార్ట్ అయ్యింది అంటే కనుక అమ్మ మగ దిక్కు లేదు అనేటటువంటి పరిస్థితి లక్ష్మి గారు ఇప్పుడున్నటువంటి పరిస్థితి. అప్పుడు ఏ దిక్కు లేదు, అన్ని దిక్కులు ఉన్నాయి. ఎక్కడా కూడా మీ ఆలోచన లేదంటే మీ వృత్తి నేర్పించినటువంటి ఒక తత్వాన్ని, ఒక భయాన్ని, ఒక భవిష్యత్తుని, అరే ఒక ఆడపిల్ల భవిష్యత్తు ఏమవుతుంది అనేటటువంటి కేవలం ఒక పోలీస్ స్టేషన్లోనో లేదంటే పోలీస్ స్టేషన్ బయటలోనో ఒక తీసుకునేటటువంటి ఒక నిర్ణయం జీవితాన్ని, ఒక భవిష్యత్తుని, ఆ అమ్మాయికి పుట్టబోయేటటువంటి ఇద్దరు ఆడపిల్లలు లేదంటే మగపిల్లలు వాళ్ళ భవిష్యత్తును కూడా అది నిర్ధారిస్తుంది అనేటటువంటి దూరదృష్టి లేకపోవటం అనేటటువంటిది ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. వాడు ఏం చేశాడు కంప్లీట్గా, నేనేమంటానంటే కనుక ఈ లెక్క ఎక్కడ తేలాలో తెలుసా, లెక్క ఎక్కడ తేలాలో తెలుసా లక్ష్మి గారు, వాడి దగ్గర వాళ్ళ అయ్య దగ్గర తేలాలి లెక్క. వీడు ఎదవని తెలుసు వాళ్ళ ఇంట్లో, వీడు ఇలాగ ఈ పన్నెండు సంవత్సరాల అమ్మాయికి కడుపు చేసాడు, వీడు ఇంతే, వీడికి ఏ ఆడపిల్ల దొరకదు వీడి జీవితంలో, ఇరవై ఎనిమిది సంవత్సరాలు వచ్చినాయి, వీడు పచారులు తిరుగుతున్నాడు, బజార్లు తిరుగుతున్నాడు, అప్పటికే తాగుబోతే తిరిగిపోతే ఒక చదువు సంజయ్ ఏమీ లేదు, ఉద్యోగం గిద్యోగం ఏం లేదు, వీడికి ఆడపిల్ల దొరకటమే కష్టం అని చెప్పి ఈయన ఒక కుక్కను వదిలినట్టుగా రోడ్డు మీద వదిలాడు. ఆడు కాస్త ఈ అమ్మాయిని పట్టుకున్నాడు, ఈ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేశాడు, దొరికిందే ఛాన్స్ అన్నట్టుగా, ఏమండి నా గవర్నమెంట్ ఉద్యోగం అండి, మీ కాళ్ళు ఎక్కడ ఉన్నాయండి, మీ చెప్పులు ఎక్కడ ఉన్నాయండి, మీ పాదాలు ఎక్కడ ఉన్నాయని పడ్డాడు. మీది ఏంటంటే దయాగుణం, ఆడపిల్ల ప్రెగ్నెంట్గా ఉంది, ఇప్పుడు ముందు నుయ్యి వెనకతలు గొయ్యి, ఏంటంటే కనుక ఐదు నెలల ఆడపిల్లకి అబార్షను చేయలేము అని చెప్పి వాడికి పెళ్లి ఇచ్చి చేయ పెళ్లి చేసేటటువంటి పరిస్థితి లేదు.
సో కాబట్టి ఏంటంటే సరేలే గుడ్డిలో మెల్ల ఏదైతే ఉందిలే, వాడు ఏమవుతే అయింది, వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఉద్యోగం అన్నాడు కదా, గవర్నమెంట్ జాబ్ ఆడిపోయాక ఈ అబ్బాయికి వస్తుంది అనేటటువంటి ఒక ఆశతో. రెండోది ఏంటంటే కనుక అరవై గజాలు ఒక స్థలం ఉంది, ఒక ఇల్లు ఉంది, అందులో చెరి సమానమైన వస్తుంది, ఏదో ఈ అమ్మాయి గట్టెక్కినట్టే పో పోతుంది, ఈ పేదరికంలో ఇంతకు మించి మనమేం సంబంధం తీసుకొస్తామని చెప్పి మీరు వెనక ముందు చూడకుండా, ఆ అమ్మాయి ఆరోగ్య విషయం చూడకుండా, ఆ అమ్మాయి భవిష్యత్తు గురించి చూడకుండా, పుట్టబోయేటటువంటి భవిష్యత్తు చూడకుండా కేవలం ఒక డబ్బు, ఒక ఉద్యోగం, ఒక సైటు, ఒక పనికిరాని ఇల్లు. ఇప్పుడు అవి ఏమన్నా ఈరోజు ఉన్నాయంటే అవి ఏమీ లేవు, ఏమీ లేవు. మీరు ఏవైతే ఆశపడి ఈరోజు ఆ అమ్మాయి ఆ గుంతలోకి తోసారో అవి ఏమీ లేకపోగా ఈరోజు ఏకాకిగా మీ ఆడపిల్ల భవిష్యత్తు ఆగమగోచరమయ్యి కాపాడితే మహాతల్లి ఆ చదువుల తల్లి ఈ అమ్మాయిని కాపాడాలేమో కానీ ఇంకా మిగతాదంతా కూడా పెద్ద శూన్యంలో ఉంది ఈ అమ్మాయి. అటువైపు పెళ్లి లేదు, భర్త లేదు, ఏదైతే ఉద్యోగం గురించి ఆశపడ్డారో ఆ ఉద్యోగం లేదు, ఆస్తి గురించి ఆశపడ్డారో అది లేదు. ఆఖరికి అన్నిట్లకంటే వందల కోట్లు ఆస్తి విలువైనటువంటిది ఏదైనా ఉంది అంటే కనుక ఆ ఇద్దరు ఆడపిల్లలు దిక్కు కూడా లేకుండా అయిపోయింది ఈరోజు ఈ ఆడపిల్ల. ఎందుకు మొదలైంది? ఒక్క నిర్ణయం వల్ల మొదలైంది ఇదంతా. ఈరోజు ఏమో నేను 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 నాకు ఉండేటటువంటి అనుభవంతో నేను ఖచ్చితంగా చెప్తా, ఆ ఇద్దరు ఆడపిల్లల భవిష్యత్తు కూడా అంత గొప్పగా ఉంటుందని అయితే నేనైతే అనుకోవట్లేదమ్మా. ఎందుకంటే ఎస్పెషల్లీ ఇద్దరు ఆడపిల్లలకి, నేను పీడియాట్రిక్ అండ్ అడల్ట్ సైకియాట్రిస్ట్ కాబట్టి చెప్తున్నాను, ఇద్దరు ఆడపిల్లలకి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే కనుక తల్లి. ఆడపిల్ల ఒక పెంచేటటువంటి విధానం, పద్ధతులు ఎవరి దగ్గర నుంచి వస్తాయంటే కనుక అది ప్రధానంగా తల్లి వస్తాయి. అక్కడ తాగుతాడంట, ఉద్యోగం లేదంట, ఏమీ లేదంట, కేవలం నా పోషణ లేదు కాబట్టి అక్కడే పెరగనివ్వండి అనేటటువంటి ఆలోచన ఎంతవరకు కరెక్ట్ అనేటటువంటిది నా భయం, నా ఆలోచన. అయితే ఈరోజు నువ్వు ఎందుకు వచ్చావు నీకు తెలీదు, ఎందుకు వచ్చావు నువ్వు తెలీదు అని ఎందుకు ఒకటికి పదిసార్లు అంటున్నానంటేనమ్మా, యాజ్ ఆఫ్ now నీ మానసిక పరిస్థితి బాగాలేదు. ఒక లీగల్గా ఫైట్ చేయాలన్నా, లేదంటే పెద్దల సమక్షంలో కూర్చుని తల్లి ఫైట్ చేయాలన్నా, ఒక ఆలోచనతో ఫైట్ చేయాలన్నా, నీ భవిష్యత్తు గురించి ఫైట్ చేయాలన్నా, లేదంటే నీ బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి ఫైట్ చేయాలన్నా, ఫస్ట్ నేను అందరికీ అంటాను ఐదర్ లాజిక్ ఆర్ ఇమోషన్. అంటే ఒక క్రమ పద్ధతిలో ఆలోచించే మనస్తత్వం అయినా, లేదంటే ఇమోషన్ అయినా, ఈ రెండు ఒకసారి అవ్వో. నీకు ఒక పక్క నుంచి డిప్రెషన్ అంటున్నావు, ప్యానిక్ అటాక్స్ అంటున్నావు, బతకూడదు అనుకుంటున్నావు, నిద్ర మాత్రలు మింగేసి చనిపోవాలని అనుకుంటున్నావు. ఇటువంటి పరిస్థితుల్లో first of all most important ఏంటంటే నీ మానసిక పరమైనటువంటి స్టెబిలిటీ. నువ్వు బీఏ చేయి, తర్వాత యూపీఎస్సీ ఎగ్జామ్స్ రాయి, గ్రూప్ వన్ రాయి, గ్రూప్ టూ రాయి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, నో డౌట్ అబౌట్ it. నువ్వు ఖచ్చితంగా నీ భవిష్యత్తును నువ్వు కాపాడుకోవాలి, నీ ఆరోగ్య పరిస్థితులను నువ్వు కాపాడుకోవాలి, నీ మానసిక పరిస్థితులను నువ్వు కాపాడుకోవాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, నువ్వు ఉద్యోగం సంపాదించాలి. ఇదంతా ఒక క్రమం. ఇదంతా జరగాలి అంటే ప్రధానంగా అది నా కోరిక, అది నా దీవెన, నా ఆలోచన కూడా. ఇదంతా జరగాలి అంటే కనుక ప్రధానంగా ఏంటంటే నువ్వు సరిగ్గా తినాలి, సరిగ్గా పడుకోవాలి, ఆ డిప్రెషన్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ రావాలి.
నిద్ర రాదు సార్. రెండు గంటల కంటే మూడు గంటల కంటే నాకు ఎక్కువ నిద్ర రాదు. ఇది రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది.
అమ్మ ఇవన్నీ జరిగిన తర్వాత నువ్వు గురక పెట్టి పడుకుంటున్నావు అంటే నేను ఆశ్చర్యపడాలమ్మా.
రాదు సార్.
ఎవరు పడుకోలేరు. నేను ఏమంటున్నానంటే నీ మానసిక పరిస్థితిని సెట్ చేసేటటువంటి బాధ్యతని నేను తీసుకుంటా. ఓకే, అది నేను తీసుకుంటా. First that is the primary. దేవుడు బుర్ర పైన ఇచ్చి తర్వాత బాడీ శరీరం అంతా ఎందుకు కింద ఇచ్చాడంటే కనుక ఇది పనిచేస్తే మిగతా బాడీ అంతా పనిచేస్తుంది. సో కాబట్టి ఫస్ట్ ఇది సెట్ అవుతే కనుక మిగతా ఆలోచన నెంబర్ వన్. అది నేను ప్రధానమైనటువంటి అంశంగా ఈ రోజులు పరిగణిస్తున్నాను. నీ చదువు, నీ నీ ఆలోచన, నీ ఆరోగ్యం, నీ మానసిక శారీరక పరమైనటువంటి పరిస్థితులు ప్రధానమైనటువంటి నాలుగు అంశాలు. ఎందుకంటే మళ్ళీ ఒకే మాట అంటున్నాను, నీకు నలభై మూడు కాదు, నీకు ఇరవై మూడు సంవత్సరాలే, నువ్వు ఇంకా చిన్నపిల్లవే, భవిష్యత్ అంతా నీ కళ్ళెదురుగుంటా ఉంది. కాబట్టి ఆ భవిష్యత్తును కాపాడుకోవటంలో పోయినటువంటి అన్యాయపరమైనటువంటి ఆ జీవితాన్ని వదిలేసి దాన్ని మర్చిపోయి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించటం అనేటటువంటిది ముఖ్యమైనటువంటి అంశం. ఇప్పుడు రెండోది నువ్వు మాట్లాడవలసింది ఏంటంటే ఇప్పుడు పిల్లల గురించి మాట్లాడాలి. ఎందుకంటే నువ్వే పిల్లవి, కాళ్ళని తెలి తెలిసి తెలియనటువంటి వయసులో ఆ దరిద్రుడు చేయబట్టి, లేదంటే ఇప్పుడు అయ్యి ఉండేది నీ పెళ్లి, లేదంటే ఇక్కడి నుంచి రెండు సంవత్సరాల తర్వాత ఘనంగా అయ్యి ఉంటుంది, బీఏ ఎంబీఏ అయ్యి ఉన్న తర్వాత, లేదంటే U P S C group one group two కొట్టిన తర్వాత నీ పెళ్ళి అయ్యి ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ కూడా నువ్వు చిన్నపిల్లవే, ఇప్పటికి కూడా నువ్వు జీవితం ప్రారంభిస్తున్నావు అన్నట్టుగానే నేను అనుకుంటా. సో ఇది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే కనుక ఇప్పుడు ఆడపిల్లల గురించి అంటున్నావు కదమ్మా, వాడు ఇంకేంటంటే ఇప్పుడు నువ్వు ఆడపిల్లల్ని అక్కడ ఎందుకు వదిలేవంటే వాడికి బాధ్యత తెలియాలని వదిలేవు. ఇప్పుడు ఏముందంటే నీ జుట్టు వాడి చేతిలో ఉన్నట్టు అయ్యింది. ఇప్పుడు నీ జుట్టు వాడి చేతిలో ఉన్నట్టు అయింది. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఒక్కసారి చూపెట్టండి, రెండుసార్లు చూపెట్టండి, వారాంతం చూపెట్టండి, సెలవులకి ఇంటికి పంపించండి అంటే వాడెందుకు వింటాడు? వాడికి మీకు మళ్ళీ ఇంకో బిస్కెట్ ఇసురుతాడు. ఏంటి ఆ బిస్కెట్ అంటే నీ ఆడపిల్లలు నీకు కావాలి అంటే కనుక నువ్వు వచ్చి ఇక్కడ ఉండు. ఎస్, ఇప్పుడు ఏంటంటే బాల్ మీ కోర్టులో ఉందా వాడి కోర్టులో ఉందా అనేది ఆలోచించాలి. ఎందుకంటే కనుక కంప్లీట్గా వదిలేశారు, వాడికి బాధ్యత తెలియాలి, ఆలోచన రావాలి. లేదంటే ఆడపిల్లలు అక్కడ చూస్తే కనుక ఆ ఆస్తిలో కొంతవరకైనా ఈ అమ్మాయికి ఒక సెక్యూరిటీ రాసిస్తాడనేటటువంటి ఆలోచనతో మీరు వదిలేరు. కానీ వాడు ఎత్తుకు పై ఎత్తేసి ఇప్పుడు ఏమంటాడంటే కనుక ఇప్పుడు ఆడపిల్లలు కావాలి, నీ ఆడపిల్లని చూడాలంటే కనుక నువ్వు రా అంటాడు. సో కాబట్టి ఇప్పుడు కీలకమైనటువంటి అంశం ఆ అంశం కింద మారిపోయింది. అయితే ఏంటంటే అది ఖచ్చితంగా మీరు లీగల్గా వెళ్ళి ఫైట్ చేస్తే కనుక ఖచ్చితంగా మీ ఆడపిల్లని చూసుకునేటటువంటి హక్కు, మీ ఆడపిల్లల మీద నీకు ఉండేటటువంటి హక్కు అవన్నీ వస్తాయమ్మా. నా ఉద్దేశం ఏంటంటేనమ్మా, ఇప్పుడు ఉండేటటువంటి ఆర్థిక పరిస్థితి బట్టి పిల్లల్ని చూసుకోలేకపోవచ్చు, కానీ రానున్న రోజుల్లో నీ చదువు నేర్పించినటువంటి ఆలోచన వల్ల, లేదంటే నీ చదువు వల్ల వచ్చేటటువంటి అనుభవం, లేదంటే నీ చదువు వల్ల వచ్చే ఉద్యోగం వల్ల నువ్వు ఆర్థికంగా స్థితిగతులు వస్తే కనుక, బిఏ అంటున్నావు, సెకండ్ ఇయర్ అంటున్నావు, ఇంకొక వన్ ఇయర్ తర్వాత గ్రూప్ ఎగ్జామ్స్ రాస్తావు, నువ్వు బాగా కష్టపడితే కనుక ఏ గవర్నమెంట్ జాబ్ లేదంటే ఏ బ్యాంక్ జాబ్స్ ఏదైనా వస్తాయి కదా. అప్పుడు ఏమవుతుందంటే ఒక పక్క నుంచి ఆరోగ్యంగా నువ్వు స్థిరపడతావు, రెండోది ఏంటంటే ఆర్థికంగా అవుతుంది, అప్పుడు నువ్వు కావలసినటువంటి పోరాటం బాగా చేయొచ్చు అనేటటువంటి నా అభిప్రాయం. కానీ దానికంటే ముఖ్యంగా ఏంటంటే పిల్లలంటే నాకు ప్రేమ ఉందండి, పిల్లలంటే నాకు ఒక బాధ్యత ఉందండి అంటే కనుక వాడి చేతిలో ఇంకా ఎక్కువ కాలం నువ్వు ఇలా వదిలేసే కొద్దీ పిల్లలు వాడు వశం అయిపోతారు. రేపొద్దున ఏంటంటే నువ్వు కావాలి అనుకున్నా కూడా ఏదైనా లీగల్గా పిల్లలు నీకు వచ్చినా కూడా ఆ ఇమోషనల్ బాండింగ్ అనేటటువంటిది, అటాచ్మెంట్ అనేటటువంటిది రాదు.
అర్థమైందమ్మా? కాబట్టి ఏంటంటే ఒక ఫైట్ తర్వాత జరుగుతుంది. ఇప్పుడు చేయవలసినటువంటి ఫైట్ ఏంటంటే నీ విజిటింగ్ రైట్స్ గురించి, మినిమం హక్కుల గురించి ఫైట్ చేయాలి. పిల్లలు ఎప్పుడెప్పుడు పిల్లలు నీకు కావాలి అనేటటువంటిది హక్కులు. నీ పిల్లలు నీ సొంతమే అవుతారేమో, కానీ ఇప్పుడు ఏమవుతుందంటే నువ్వు లీగల్గా వెళ్ళి ఫైట్ చేస్తే పిల్లలు నీ దగ్గరికి వచ్చేస్తారేమో. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే కనుక నువ్వే నా పిల్లలు నాకు అక్కర్లేదు, నాకు విజిటింగ్ రైట్స్ కావాలి, పిల్లల్ని పోషించేటటువంటి కెపాసిటీ నాకు లేదు అని అంటున్నావు నువ్వు. సో దానివల్ల ఏమవుతుందంటే కనుక అట్లీస్ట్ కొంతవరకైనా తల్లి ప్రేమను కాపాడుకోవటం, పిల్లలకి తల్లి అనేటటువంటి అవగాహన ఉండటం, తల్లికి పిల్లల మీద ఒక దీవెన ఒక ప్రేమ ఉండటం గురించి అట్లీస్ట్ ఆ విజిటింగ్ రైట్స్ గురించి అయినా నువ్వు ఫైట్ చేయాలి.
నేను అదే ఫైట్ చేస్తున్నా సార్. అదే అడుగుతున్నా. కానీ వాళ్ళు మాట్లాడనివ్వరు.
అదే వాళ్ళ జుట్టు నీ జుట్టు,
ఆహ్, "నువ్వొస్తే రా, లేదంటే లేదు. అలా ప్రేమున్న దానివైతే వచ్చి ఉండు" అని అంటున్నాడు పిల్లల మీద.
ఇవన్నీ అనలిటికల్ పాయింట్స్
కానీ తనకి నాకేమో తనని చూసినప్పుడల్లా ఇదే గుర్తొస్తుంది. ఇదే గతమే గుర్తొస్తుంది.
అంత న్యాచురల్ అమ్మా.
ప్రెజెంట్ కూడా నాకు అదే కంటిన్యూ అయిపోతుంది.
నీకు సెక్యూరిటీ
హెల్త్ పరంగా వీక్ అయిపోతున్నా మ్యామ్ నేను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అనలిటికల్గా ఇవి పాయింట్స్ అమ్మా. ఇక్కడ జరిగినటువంటి సంఘటనలు పూర్వాపరాలు ఇవి, గతం గతం గురించి చెప్పాను, భవిష్యత్తుకి ఎలా ఉండాలని చెప్తాను. కానీ అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇప్పుడు నువ్వు ఒక ఒక కాన్ఫ్లిక్టింగ్గా కోరుకుంటున్నావు. కాన్ఫ్లిక్టింగ్గా కోరుకుంటున్నావు అంటే కనుక చాలా మంది చాలా సందర్భాల్లో చూడనటువంటి పరిస్థితులు నువ్వు కోరుకుంటున్నావు. చాలా మంది ఏమని ఫైట్ చేస్తారు, నీకంటే పావర్టీలో ఉండేటటువంటి వాళ్ళని, నీకంటే దీనమైనటువంటి పరిస్థితిలో ఉండే వాళ్ళు ఏమంటారు, సార్ ఏదో అడుక్కు తిన్నైనా కానీ నా పిల్లల్ని నేను పెంచుకుంటానండి అంటారు. కానీ నువ్వు ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిని మనకి ఇక్కడ తీసుకొచ్చి ఏంటంటే పిల్లల్ని అక్కడే పెంచనివ్వండి, పిల్లలు అక్కడే ఉంటారు, నేను పోషించేటటువంటి కెపాసిటీ నాకు లేదు, కానీ పిల్లల యొక్క చూపు నాకు కనిపించాలి, పిల్లల యొక్క నేను పిల్లల్ని చూడాలి, పిల్లల యొక్క ప్రేమ ఆప్యాయతలు నేను అప్పుడప్పుడైనా పంచివ్వాలి అని అంటున్నావు. అంతే కదా మనం అంటున్నాం. లేదంటే పిల్లల్ని నీ దగ్గర తెచ్చేసుకుంటావా? అలా అడిగితే నువ్వు మౌనం అవుతున్నావు. మౌనం అంటే
లేదు సార్. ఎడ్యుకేషన్ పరంగా, అది పరంగా నేను ఆలోచిస్తున్నా సార్ అంతే ఏం లేదు.
అదేనమ్మా, నువ్వు ఏంటంటే పోషణ వరకు అతనే చూసుకోగలడు.
పిల్లలకి నాకు ఏజ్ ఉండి బాగుండి నేను సెట్ అయిపోయుంటే నేను ఇట్లా తెచ్చేసుకునేదాన్ని సార్. నేను కూడా నాకు కూడా సరిగ్గా ఫైనాన్షియల్‌గా సరిగ్గా లేదు. అందుకనే నేను మాట్లాడలేకపోతున్నా.
ఓకే, నువ్వు ఆ కన్ఫ్యూజన్లో ఉన్నావు, దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ నేను ఇస్తానమ్మా, దాని గురించి మాట్లాడు.
సార్ లేకపోతే ఒక, ఒక పాపని నాకిచ్చేసేయమనండి మ్యామ్. ఒక పాపని నాకిచ్చేసేయమనండి. అప్పుడు నేను పాపని చూసేసుకు చూసుకుంటాను.
ఒక పాపని ఇచ్చినా ఇద్దరు పాపని ఇచ్చినా వాడి కోరిక ఒకటేనమ్మా, నువ్వు రావాలి అంటాడు అక్కడ. దానికి నువ్వు రెడీయా?
నేను సెకండ్ పాపని కూడా కొంచెం ఈ రెండు సంవత్సరాల్లో నా ట్రైనింగ్ అయిపోతుంది. నేను పా ఫస్ట్ పాపను కూడా తెచ్చేసుకుంటా. నేను చూసుకోవాలనే తనలాడుతున్నా మ్యామ్. అందుకోసమే నేను ఇక్కడి వరకొచ్చా. నా లైఫ్ నేను చూసుకోలేదు. వాళ్ళదే చూస్తున్నా.
అంతే.
నాకింత అటాక్ వచ్చినా, ఇంత అవుతున్నా కూడా నేను వాళ్ళదే ఆలోచిస్తున్నాను గానీ, నాది నేను చూసుకోవట్లేదు.
అవునమ్మా,
నాకు ఆ పరిస్థితి వచ్చింది. తల్లిని దూరం అయ్యేంత స్థితి వచ్చింది గానీ నేను చేసుకోలేదు దాన్ని.
డెస్పరేట్ అది. అవునమ్మా,
నేను చేసుకోలేదు. వీళ్ళెళ్ళిపోని, పోతే పోనీ అని నాకు లేదు. ప్రూఫ్ చేసుకోవడం కోసం ట్రై చేస్తున్నా. సపోర్ట్ లేదు నాకు. అందుకే నేను ఇలా చేస్తున్నా.
అవునమ్మా.
నేను బస్తీలో కూడా అందరితో మాటలు పడుతున్నాను సార్. తల్లి ఇట్లా, అట్లా, ఇట్లా పడుతున్నా నాకు తెలుసు.
నాకు తెలుసు మాకు అప్పులు ఎన్ని ఉన్నాయో, ఎన్ని చేసాము. నాన్న కూడా ఇలానే యాక్సిడెంట్లో చనిపోయాడు నాకు. ఇప్పుడు అమ్మ కూడా పరిస్థితి బాలే, తనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఇద్దరు తమ్ముళ్ళు, పెద్ద తమ్ముడికి యాక్సిడెంట్ అయింది, రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి పెద్ద తమ్ముడికి.
అయ్యో రామా.
ఇట్లానే నేను వీక్ ఉన్నా, ఫైనాన్షియల్గా వీక్ ఉన్నా అనే కాన్సెప్ట్ మీదే నేను ఇంత దారుణంగా చేస్తున్నాను. కానీ నా మనస్ఫూర్తిగా నేను చేయట్లేదు.
ఫస్ట్ నిన్ను నువ్వు కాపాడుకో, ఫస్ట్ నిన్ను నువ్వు కాపాడుకో.
నేను కావాలని నిన్ను ఇలాంటి నిందలు వేసుకోవాలని నేను చెయ్యట్లేదు మేడం. సిచ్యువేషన్ వచ్చింది అట్లా, నేను దీనిని అనుభవిస్తున్నా, ఎంత నరకంగా అనుభవిస్తున్నాను అలా అనుభవిస్తున్నా. మాటలు సూటిపుట్టి మాటలు, అలా అంట ఇలా అంట, ఇలా వదిలేసిందంట, అట్లా ఇట్లా అంటున్నారు.
అంటారు.
కానీ నాకు ఎంత బాధ అవుతుందో ఎవ్వరు కూడా చూడట్లేదు మేడం, అంటూనే ఉన్నారు. సరే నా దగ్గర అన్ని బాగున్నాయి చూసుకుంటా అని
ఆ, రెండు నిమిషాల్లో తీసుకొచ్చుకుంటావు కదమ్మా పిల్లల్ని.
ఆ, నేను తెచ్చేసుకుంటా సార్, కానీ నాకు సరిగ్గా లేనందుకు నేను తెచ్చుకోవట్లేదు.
నీ పరిస్థితులు బట్టి నువ్వు దూరం పెడుతున్నావు. No, we got the point అమ్మా, we got
లేనందుకు తెచ్చుకోవట్లేదు అంతే, ఏం లేదు.
అదేలే మన పరిస్థితి అంతా కూడా చెప్పావు కదా, సార్ చెప్పింది విన్నావా? ఇప్పుడు మేడం కూడా చెప్తారు.
ఈ మాట ఇట్లా పిల్లల్ని వదిలేసింది, పిల్లల్ని ఇట్లా అనే మాటతోనే నాకు ఇంకా తస్కు అనేది అనిపిస్తుంది, హార్ట్ లో అనేది పెయిన్ అనేది వస్తుంది. నేను ఇట్లా అనుకొని కాలేదు కదా, ఇట్లా అనుకొని చేయలేదు కదా, నాకు కనీసం ఇలా చేసినందుకు సపోర్ట్ ఇచ్చి నేను ఉంటారా అని కూడా ఆ పర్సన్ అనట్లేదు. ఎప్పుడు చూసినా ఇట్లా పిల్లల్ని కనడం ఒక మిషన్ లాగా. ఇద్దరు పిల్లల్ని ఇలానే ఇట్లనే నన్ను మోసం చేసే, అందుకే నాకు ఇదే పెయిన్ వస్తుంది.
చూద్దాం, చూద్దాం. నీ డైలమా సిచ్యువేషన్ మాకు అర్థమైంది నాన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.